ఇంతకీ దాసరి అక్కినేని మధ్య గొడవేంటంటే, దాసరి తన cinema షూటింగ్లను ఎక్కువగా అన్నపూర్ణ స్టూడియోలోనే చేసేవారు. అయితే దాసరి అన్నపూర్ణ స్టూడియోలో షూటింగ్ చేసినందుకు గాను కొంత మొత్తం బాకీ ఉన్నారట. దీంతో అన్నపూర్ణ స్టూడియోస్ నిర్వహణ బాధ్యతలు చూస్తున్న అక్కినేని ఫ్యామిలీ మెంబర్స్లో ఒకరు అన్నపూర్ణ స్టూడియోకి బాకీ ఉన్న మొత్తాన్ని వెంటనే చెల్లించాలని దాసరికి ఓ లెటర్ పంపించారట. అక్కినేనితో ఎంతో అనుబంధం ఉన్న తనకే డబ్బులు చెల్లించాలని లెటర్ పంపిస్తారా అంటూ దాసరికి కోపం వచ్చిందట. ఈ విషయం తెలియని అక్కినేని ఎయిర్పోర్ట్లో దాసరి కనిపిస్తే పలకరించబోతే దాసరి ఏమాత్రం పట్టించుకోకుండా వెళ్ళిపోయారట. ఇక్కడ స్టార్ట్ అయింది వీరిద్దరి మధ్య గొడవ. తను పలకరిస్తే దాసరి ఇలా ఎందుకు స్పందించకుండా వెళ్ళిపోయారో అక్కినేనికి అర్థం కాలేదట. ఆ తర్వాత ఏం జరిగిందని తెలుసుకుంటే దాసరికి డబ్బుల విషయంలో లెటర్ పంపించారనే విషయం అక్కినేనికి తెలిసిందట. ఆ తర్వాత అక్కినేని దాసరితో తనకు తెలియకుండా అలా జరిగిందని చెప్పినా దాసరి వినలేదట. అక్కినేనికి చెప్పకుండా ఫ్యామిలీ మెంబర్స్ డబ్బులు కట్టాలని తనకు ఎలా లెటర్ పంపిస్తారని అక్కినేని చెప్పేది అస్సలు వినలేదట. ఈ విషయంలో తన తప్పు లేకపోయినా తన మాట నమ్మకపోవడంతో అక్కినేనికి బాగా కోపం వచ్చిందట. అంతే, అప్పటి నుంచి దాసరి అక్కినేని మాట్లాడుకోవడం మానేశారు. తర్వాత దాసరి అక్కినేనితో మాట్లాడేందుకు ఆసక్తి చూపించినా అక్కినేని మాత్రం పట్టువదలని విక్రమార్కుడులా చివరి వరకు దాసరితో మాట్లాడారు.